ఈ వారం ఓటీటీ ప్లాట్ఫారంలు ప్రేక్షకులకు అపరిమిత వినోదాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. కిరణ్ అబ్బవరం నటించిన కె ర్యాంప్ సినిమాతో పాటు ఢిల్లీ క్రైమ్ సీజన్ మూడు, జురాసిక్ వరల్డ్ రీబర్త్ వంటి సినిమాలు, వెబ్ సిరీస్లు ఈ వారం ఓటీటీలో రిలీజ్ అవుతున్నాయి. వాటి వివరాలు ఇక్కడ తెలుసుకోండి. ఈ వారం ఓటీటీలో ప్రేక్షకులకు అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ రెడీగా ఉంది. Kiran Abbavaram K Ramp, Delhi Crime Season మూడు, జురాసిక్ వరల్డ్ రీబర్త్ లాంటి సినిమాలు, వెబ్ సిరీస్లు ఓటీటీలో రిలీజ్ అవుతున్నాయి. ఆ వివరాలు, రిలీజ్ డేట్లు ఇప్పుడు తెలుసుకుందాం. ఎ మేరీ లిటిల్ ఎక్స్మాస్ క్రిస్మస్ నేపథ్యంలో తెరకెక్కిన ఈ హాలిడే కామెడీ సినిమాలో Alicia Silverstone, Oliver Hudson, Jameela Jamil ప్రధాన పాత్రల్లో నటించారు. కథలో కేట్, ఎవెరెట్ అనే దంపతులు విడాకుల తర్వాత కూడా ఒక చివరి కుటుంబ సెలవును కలిసి గడపాలని నిర్ణయించుకుంటారు. కానీ విధి వారికి మరో సర్ప్రైజ్ను సిద్ధం చేస్తుంది. ఎక్కడ చూడాలి? నెట్ఫ్లిక్స్ ఢిల్లీ క్రైమ్ సీజన్ మూడు ఢిల్లీ క్రైమ్ సిరీస్కి మూడో సీజన్ వస్తోంది. ఈ సీజన్లో హుమా ఖురేషీ కొత్త విలన్గా కనిపిస్తారు. షెఫాలీ షా మళ్లీ డీసీపీ వర్తికా చతుర్వేది పాత్రలో, జయ భట్టాచార్య విమ్లా భారద్వాజ్గా నటిస్తున్నారు. ఎక్కడ చూడాలి? Netflix the Beast in Me Claire Danes, Matthew Rhys, Brittany Snow ప్రధాన పాత్రల్లో నటించిన ఈ థ్రిల్లర్ ఒక రచయిత్రి జీవితంలోకి అడుగుపెట్టిన ప్రమాదకరమైన పొరుగు వ్యక్తి చుట్టూ తిరుగుతుంది. అతను హత్యాకాండల వెనుక ఉన్నాడా అనే మిస్టరీ కథానాయికను ఒక మైండ్ గేమ్లోకి లాగుతుంది. ఎక్కడ చూడాలి? Netflix Last Samurai Standing Japan Meiji యుగం నేపథ్యంగా రూపొందిన ఈ సిరీస్ షోగో ఇమమురా నవల ఆధారంగా రూపొందింది. కియోటో నగరంలోని టెన్ర్యూజీ ఆలయంలో సాగే సమురాయి యోధుల కథ ఇది. జునీచి ఒకడా, యుమియా ఫుజిసాకి, కయా కియోహారా ప్రధాన పాత్రల్లో నటించారు. ఎక్కడ చూడాలి? Netflix In Your Dreams Alex Wu దర్శకత్వంలో రూపొందిన అమెరికన్ యానిమేటెడ్ అడ్వెంచర్ కామెడీ చిత్రం. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కోరుకునే ప్రేక్షకులకు సరైన ఎంపికగా నిలుస్తుంది. ఎక్కడ చూడాలి? నెట్ఫ్లిక్స్ జురాసిక్ వరల్డ్ రీబర్త్ ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఎదురుచూస్తున్న ఈ యాక్షన్ అడ్వెంచర్ సినిమాకి స్టాండలోన్ సీక్వెల్. ఫ్రాంచైజ్లో ఏడవ చిత్రం ఇది. Scarlett Johansson, Mahershala Ali, Jonathan Bailey ప్రధాన పాత్రల్లో నటించారు. కథలో ఒక శాస్త్రవేత్తల బృందం మూడు డైనోసార్ జాతుల డిఎన్ఏ సేకరించడానికి ప్రమాదకర ద్వీపానికి ప్రయాణిస్తుంది. ఎక్కడ చూడాలి? Jio Hotstar ఇన్స్పెక్షన్ బంగ్లా అరవాంగడ్ పోలీస్ స్టేషన్ కోసం స్థలం వెతికే వ్యక్తి ఒక అడవిలోని పాత ఇన్స్పెక్షన్ బంగ్లాను ఎంచుకుంటాడు. కానీ ఆ భవనం శపించబడిందనే పుకార్లు అతని జీవితం తారుమారు చేస్తాయి. హారర్, సస్పెన్స్ అంశాలతో తెరకెక్కిన చిత్రం. సుబోధ్ ఖనోల్కర్ దర్శకత్వం వహించిన ఈ మరాఠీ థ్రిల్లర్లో దిలీప్ ప్రభావల్కర్, భరత్ జాధవ్, మహేష్ మంజ్రేకర్, సిద్ధార్థ్ మీనన్ ప్రధాన పాత్రల్లో నటించారు. వృద్ధుడైన దశావతార్ నటుడు తన చివరి నాటకం ద్వారా ఆధ్యాత్మిక, సాంస్కృతిక యుద్ధంలో చిక్కుకుంటాడు. కిరణ్ అబ్బవరం, యుక్తి తరేజా జంటగా నటించిన కె ర్యాంప్ చిత్రం థియేటర్స్లో పర్వాలేదనిపించింది. ఇప్పుడు ఓటీటీలో అలరించేందుకు రెడీ అవుతోంది. మొత్తం మీద ఈ వారం ఓటీటీలో కామెడీ, థ్రిల్లర్, యాక్షన్, యానిమేషన్ వంటి వివిధ రకాల చిత్రాలు, సిరీస్లు అందుబాటులోకి వస్తున్నాయి. మీ వారాంతపు వినోదం కోసం వీటిని చూడవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.